ఆఖరికి ఏమైంది? ప్రజాపాలనలో ఆడబిడ్డ బందీ, ఇదెక్కడే అన్యాయం? నిరుద్యోగులపై అప్రకటిత నిషేధం, పోలీసుల అదుపులో డిఎస్సి అభ్యర్థి, జ్వరం బాధిస్తున్న వదలని పోలీసులు, ఆరు గంటల పాటు ఠాణాలో నిర్బంధం. సీఎం ఇంటి ముట్టడికి నిరుద్యోగుల పిలుపుతో పోలీసుల అత్యుత్సాహం. ఎంత ఘోరం ఇది! ఇది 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 ఎంత సిగ్గుచేటు. మళ్ళీ ఈ తెలంగాణలో మహిళా మంత్రులు ఉన్నారు, దేనికున్నారమ్మా మీరు? ఓకే సిప్పు వేసి చందమామ రేవంతన్న పరిపాలన బాహు, ఇట్లా పాడుకోర్రిగా, రేవంతన్న రేవంతన్న అని పాట భజన చేసుకోర్రి. నా ఆడబిడ్డను బందీ చేస్తారా? నా ఆడబిడ్డను బందీ చేస్తారా? నా ఆడబిడ్డను పోలీస్ ఠాణాలో బందీ చేస్తారా? ఇదెక్కడి న్యాయం? డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు, ఆనాడు మీరే కదా మీరే కదా పోయి ఇందిరా పార్కు దగ్గర, గవర్నర్ దగ్గర, ప్రజాభవన్ అప్పుడున్న ప్రగతి భవన్ దగ్గర మీరే కదా నిరస నిరసన దీక్ష, నిరాహార దీక్ష చేయండి అని వెనుకుండి తోసి తోసి ముంగడి దోషులు. ఇవాళ ఆడబిడ్డ పిలుపునిచ్చినంత మాత్రాన ఈ బిడ్డకు జ్వరం వస్తే దాదాపు ఆరు గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఉంచిందండి. కన్నీళ్లు పెట్టుకుంది ఈ బిడ్డ. ఇదేం పరిపాలన, ఇదేం గోస, ఇదేం కథ అంటూ కన్నీళ్లు పెట్టుకున్నది. ఇది ఎక్కడి ఘోరం అండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ ఆలోచించాలి. ఇంత ఘోరమైన పరిస్థితి మనం ఎప్పుడైనా చూసినామా? ఇంత ఘోరమైన, ఇంత పోలీసులకు అంత ఉత్సాహం ఎందుకు? అత్యుత్సాహం. పోలీసులు అనే వ్యవస్థ ఈ భారత రాజ్యాంగం నా చేతిలో ఉంది. నేనేం చెప్తున్నా అంటే ఈ భారత రాజ్యాంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రాజ్యాంగంలో కూడా బహుశా పోలీసులకు సంబంధించి చట్టాలు ఎట్లున్నాయో నేను చదివిన. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే కాదు కదా, చాలామంది రాసిల్లు రాజ్యాంగాన్ని. మీకు గుర్తుందో లేదో, రాజ్యాంగం రాసిన దాంట్లో ఎక్కడా కూడా ఇట్లా నిర్బంధించమని చెప్పలే. ఈరోజు నా ఆడబిడ్డను బందీ చేసిర్రు. ఇది ఎక్కడన్నా ప్రశ్నిస్తే కేసులు, ఎక్కడైనా ఏదైనా చేస్తే నిర్బంధం. కానీ పట్టపగలే నడి రోడ్డు మీద హత్య, దీని గురించి పట్టించుకోరు. చిన్నారులపై అఘాయిత్యం పట్టించుకోరు. వీటి గురించి మనకెందుకన్నా? పోలీస్ ఒంటి మీద యూనిఫామ్ ఉండాలి, చేతిలో రివాల్వర్ ఉండాలి. అది ఎవరైనా ఎవరి ఏ ఆడబిడ్డ మీద కన్ను పడితే వాళ్ళ ఒంటి ఏది కంత మీద రివాల్వర్ పెట్టించి బెదిరించి అత్యాచారం చేసిన ఘటనని ఎన్కౌంటర్ చేయరు ఆ పోలీస్ వ్యవస్థ. పోలీస్ మళ్ళా పోలీస్ అని చెప్పుకుంటారు వీళ్ళు. చూడ్రి, ఇది ఇది రేవంతం రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి, నీ పరిపాలనలో మన ఆడబిడ్డను, మన ఇంటి ఆడబిడ్డను ఇగో పోలీస్ స్టేషన్లో బంధించలేరు. దీని గురించి విచారణ చేస్తావా? దీని గురించి మహిళా మంత్రులు స్పందిస్తారా? మనకెందుకులే, దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మరినట్టుంటాయి.